సార్, చాలా వరకు ఏంటంటే సార్, చాలా అప్డేటెడ్గా ఉండాలన్నమాట, ఫాలో అవుతూ ఉండాలి కోర్ట్ జడ్జిమెంట్ సంబంధించి past నుంచి ప్రజెంట్ వరకు.
Exactly sir, exactly sir.
Lot Of research అనేటువంటిది స్టూడెంట్స్ వాళ్ళ ఏజ్లోనే చదివేటప్పుడే చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ రీసెర్చ్ మెథడాలజీస్ని ఒక స్టూడెంట్లో ఇన్కల్కేట్ చేయడానికి మీరు ఎలా సపోర్ట్ చేస్తారు సార్? వాళ్ళకి ఎలా తర్ఫీదు ఇస్తారు సార్?
ఇప్పుడు మాది వచ్చేసి 10 సెమిస్టర్ కోర్స్ సార్. ఇక్కడ మేము 10 సెమిస్టర్లు ఆఫర్ చేస్తున్నాం. ఫస్ట్ ఇయర్లో వచ్చేసి జనరల్ సబ్జెక్ట్స్ ఉంటాయి సార్. అండ్ సెకండ్ ఇయర్లో ఒక్కసారి వాళ్ళు ఫస్ట్ ఇయర్ ఫినిష్ చేసుకోగానే 6 వారాల ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్కి మేము పంపిస్తాం సార్. వాళ్ళు కంపల్సరీగా district level or high court level అడ్వకేట్ల దగ్గరికి ఇంటర్న్షిప్స్ కోసం వెళ్తున్నారు. 1.5 మంత్ వాళ్ళు ఇంటర్న్షిప్ చేస్తారు సార్. మేము ఏం చేస్తామంటే ఇంటర్న్షిప్ పంపే ముందరే వాళ్ళకి చెప్తాం, మీరు అక్కడికి వెళ్ళి ఏం చేయాలి, రైట్. ఇంకొకటి ఏంటంటే ఎటువంటి నైపుణ్యాలు అనేవి అక్కడ మీరు నేర్చుకోవాలి అడ్వకేట్ల దగ్గర. మేము ముందే ఇక్కడ వాళ్ళకి తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది. At the same time research గురించి కూడా మేము బేసిక్స్ అనేవి ఫస్ట్ ఇయర్ నుంచే చెప్తూ వస్తున్నాం. ఎందుకంటే ఇంటర్న్షిప్కి పంపేటప్పుడు టాపిక్ ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి, దేని మీద వర్కౌట్ చేయాలి, ఆబ్జెక్టివ్స్ ఎట్లా ఫ్రేమ్ చేసుకోవాలి, రైట్, ఆబ్జెక్టివ్స్ని బేస్ చేసుకొని కంక్లూజన్ అనేది ఎలా రాయాలి, ఈ బేసిక్స్ మీద నుంచి మేము ఫస్ట్ ఇయర్ నుంచే వాళ్ళకి తర్ఫీదు ఇస్తున్నాం. దాని పరంగా మేము వాళ్ళని పంపిస్తున్నాం. అంతేకాకుండా మనం మాట్లాడుకున్నట్టు 10 సెమిస్టర్లలో 5వ సెమిస్టర్కి వచ్చేసరికి ఎక్స్క్లూజివ్గా రీసెర్చ్ మెథడాలజీ ఒక సబ్జెక్ట్ ఇంట్రడ్యూస్ చేసాం. 100 మార్క్స్ పేపర్ ఉంటుంది. దానికి సంబంధించి 4 క్రెడిట్ల కోర్సు మేము రన్ చేస్తున్నాం. దాంట్లో కంప్లీట్గా వాళ్ళు రీసెర్చ్ మెథడాలజీ గురించి తెలుసుకుంటారు. What is research, why it is important, how we will conduct the research and what are the publication opportunities, everything we are inculcating with the students and we are teaching everything.